జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to our channel Jhansi Krishna Bhakti Geethalu. నేను మీ ఝాన్సీ కృష్ణ. ఇప్పుడు మనం అయోధ్య రాముని గురించి, అక్కడ నుండి వచ్చిన అక్షంతల గురించి, ఆ స్వామిని స్మరించుకుంటూ వేడుకుంటూ మనస్ఫూర్తిగా ఆ స్వామిని తలుచుకుంటూ ఒక 2 నిమిషాలు మనం దాని గురించి మాట్లాడుకుందాం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకం ప్రతి ఒక్కరికి తెలుసు కదండి. చక్కగా ఈ శ్లోకాన్ని మనం స్మరించుకుంటూ ఈ కార్యక్రమం అంతా మనం నడిపించుకుందాం. ఈ శ్లోకం ఇప్పటి నుండి ఈ ధరణి అంతా ప్రతి ఊరు, ప్రతి ఇల్లు, ప్రతి నోట విగ్రహ ప్రతిష్టాపన సమయంలో మారుమ్రోగిపోవాలని మనస్ఫూర్తిగా మనం ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటూ కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామనామ జపాన్ని చాలా భక్తితో, ప్రేమతో, గౌరవంతో ప్రతి క్షణం కూడా స్మరించుకుంటూ ఆ రామయ్యని మనసులోనే మనస్ఫూర్తిగా దర్శించుకుంటూ ఆ స్వామి సేవలో అందరం ముందుకు వెళ్దాం. మనందరికీ మంచి రోజులు రాబోతున్నాయన్న సంకేతంతో శ్రీరామచంద్రుడు మన అయోధ్యకి బాలరాముని రూపంలో మన అందరికీ దర్శనం ఇవ్వబోతున్నారు. ఈ జనవరి 22, 2024 సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు అభిషిక్త లగ్న ముహూర్తంలో బాలరామునిగా పునఃప్రతిష్టాపన కార్యక్రమం అయోధ్యలో జరగబోతున్నది. ఈ కార్యక్రమంలో మన అందరం పాల్గొనలేం కాబట్టి ఈ ప్రతిష్టకు సంబంధించిన పూజా కార్యక్రమంలో మొదటి నెల రోజులు గుడి పరిసర ప్రాంతాలలో కొన్ని పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా అక్షింతలను కూడా పూజ చేయడం జరిగింది. ఈ అక్షింతలను కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు వితరణ చేసే బాధ్యత విశ్వ హిందూ పరిషత్ వారు తీసుకున్నారు. ఈ అక్షింతలు తీసుకున్న ప్రతి వారు కూడా తమ వంతుగా రామనామంతో ఈ అక్షింతలను పూజా మందిరంలో పెట్టి అయోధ్య నుండి స్వయముగా మన రాముల వారే పంపారన్న నమ్మకంతో, తలంపుతో, భావనతో ఉదయం సాయంత్రం పూజామందిరం దగ్గర కూర్చొని రామనామ స్మరణ చేయాలి. 22న విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్న సమయంలో ఉదయం శ్రీరామునికి పూజ షోడశోపచారములతో, అష్టోత్తర శతనామములతో శ్రీరాముడిని అణువణువు నింపుకొని నామస్మరణ చేస్తూ స్వామివారి ఆశీర్వాదం తీసుకొని మన అందరం తీసుకున్న అక్షతలను స్వామివారి ఆశీర్వాదంలాగా భావించి ఇంట్లో అందరం తల మీద చల్లుకోవాలి. ఇంకా మిగిలిన అక్షింతలను మన పూజా మందిరంలో, వ్యాపార స్థలములలో, బీరువాలో పెట్టి భద్రపరుచుకోవచ్చు. మన ఇంట శుభకార్యములు జరిగినప్పుడు ఈ అక్షింతలను కూడా కలుపుకొని వారికి ఆశీర్వాదం ఇవ్వచ్చు.
విశ్వ హిందూ పరిషత్ వారు కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన దానిలో భాగంగా కూడా ప్రతి ఊరికి, ప్రతి ఇంటిలో, ప్రతి మనిషికి కూడా ఈ అక్షితలని అందేలాగా వారు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగానే మా ఊరిలో కూడా, మా ఊరు వైరా, ఇక్కడ కూడా చాలా భక్తితో ప్రేమతో ఈ అక్షతలను ప్రతి ఇంటికి వెళ్ళి మేము అందరికీ అందజేయటం జరిగింది. అలా వెళ్ళినప్పుడు కూడా అందరం చాలా భక్తితో, ప్రేమగా, ఆనందంగా, ఎంతో సంతోషం కూడా, అంత సంతోషంతోనే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ చక్కగా రాముని వారిని స్మరించుకుంటూ ప్రతి గడపకి దగ్గరికి వెళ్ళి వారి ఇంటి ముందు నిలబడి జై శ్రీరామ్, అయోధ్య నుండి అక్షింతలు వచ్చాయండి, స్వామివారి అనుగ్రహం మీకు కలిగింది, మీరు స్వయముగా వచ్చి అక్షింతలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని మేము కూడా ప్రతి ఇంటి ముందు నిలబడి వారిని పిలిచి ప్రేమతో భక్తితో ఈ అక్షింతలను వారికి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం చేసేటప్పుడు కూడా మాకు ఎంత ఆనందం కలిగిందంటే చెప్పడానికి వీలేదండి. ప్రతి ఒక్కరిలో కూడా భక్తి భావన, ప్రేమతత్వం చాలా నిండుగా ప్రవహించేలాగా స్వామివారు అందరికీ ఆశీర్వాదం ఇచ్చారండి. మీరు అక్షంతలు తీసుకున్న ప్రతిరోజు నుండి కూడా అవి పూజా మందిరంలో మీరు భద్రపరచుకొని చక్కగా ఉదయం సాయంత్రం స్వామివారి దగ్గర అక్కడ కూర్చొని రామనామ స్మరణ చేస్తూ ప్రతిష్టాపన జరిగేంత వరకు కూడా చక్కగా అందరూ నియమాలతో చక్కగా స్వామివారిని స్మరించుకుంటూ మనస్ఫూర్తిగా పవిత్రంగా చక్కగా ఈ కార్యక్రమం మీరందరూ చేయాలని, మనం అందరం కూడా అయోధ్యకు వెళ్ళి ఆ రాముల వారి ప్రతిష్టని స్వయంగా కన్నులతో చూడలేము కాబట్టి ఇంకా మనకి ఎన్నో రకాలుగా మనం వీక్షించడానికి ఎన్నో అవకాశాలు మనకి స్వామివారు ఇస్తారు. దానిని కూడా మనం వీక్షింపజేస్తూ వీక్షించుతూ చక్కగా ఆ స్వామి దర్శనాన్ని, ఆ స్వామి ఆశీర్వాదాన్ని, వారి దీవెనల్ని మనం ఎల్లప్పుడూ మెండుగా పొందాలని అందరి నుండి కూడా నేను అందరి తరపు నుండి కూడా మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. జై శ్రీరామ్ అండి. ఇంకా మరిన్ని కొన్ని వివరాలతో మళ్ళీ మరుసటి వీడియోలో మనందరం కలుసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను మీ ఝాన్సీ కృష్ణ.